కటింగ్ స్టార్ట్ చేసే ముందు ఫ్యాబ్రిక్ని నీట్గా ఐరనింగ్ చేసుకోవాలి కంపల్సరీ. లైనింగ్ క్లాత్ని ముందుగా చాలా నీట్గా ఐరనింగ్ చేసుకోవాలి. తడిపి బాగా డ్రై చేసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ని ఎక్కడా ముడతలు లేని విధంగా చాలా సాఫ్ట్గా ఐరనింగ్ చేసుకోవాలి. కటింగ్ టేబుల్ లాగా ఏదైనా ఒక టేబుల్ని అడ్జస్ట్ చేసుకొని దాని మీద కటింగ్ చేసుకుంటే బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. లైనింగ్ని ఐరనింగ్ చేసుకున్న తర్వాత మీకు వీలైతే ఒరిజినల్ క్లాత్ని కూడా నీట్గా ఐరనింగ్ చేసుకోండి. అప్పుడు రెండు ముడతలు లేకుండా చాలా సాఫ్ట్గా కటింగ్ అనేది ఎక్కడ లూజ్ అవ్వకుండా ఫిట్గా వస్తుంది. ఇలా ఐరనింగ్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని టూ ఫోల్డ్స్ కింద మడత పెట్టుకొని ఫోల్డింగ్ ఓపెన్ అటువైపు ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఆ విధంగా అడ్జస్ట్ చేసుకుని క్లాత్ని ఫస్ట్ ఒక రిఫరెన్స్ లైన్ని గీసుకోండి లాస్ట్లో. ఇప్పుడు height of the blouse first మనం మెజర్ చేయాల్సింది బ్లౌజ్ యొక్క హైట్. ఇది థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అనమాట. దీనికి హైట్ ఫోర్టీన్ ఇంచెస్, కానీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ మార్క్ చేసుకోవాలి. క్లియర్ కదా ఇక్కడి వరకు? ఇప్పుడు ఇదే ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ని దాని పక్కనే మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఉండే విధంగా ఒక లైన్ని మనం ఫామ్ చేసుకోవాలి. అంటే ఇదొక బాక్స్ లాగా వస్తుంది బ్లౌజ్. ఇందులోనే మనం బ్లౌజ్కి సంబంధించిన మెజర్మెంట్ మొత్తం మార్క్ చేసుకుంటాం. ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అవ్వకుండా అప్ అండ్ డౌన్స్ రాకుండా ఇలా స్ట్రైట్ లైన్ని ముందుగానే గీసుకోవాలన్నమాట. బ్లౌజ్ యొక్క హైట్ని మనం ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా, హైట్ తర్వాత మనం షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలి. ఏ సైజ్ వాళ్ళకైనా సరే ఫైవ్ పాయింట్ ఫైవ్ అనేది షోల్డర్ మార్కింగ్ సరిపోతుంది. సిక్స్ తీసుకోవాల్సిన అవసరం మ్యాక్సిమం ఉండదు, ఎంతో విడ్త్ షోల్డర్ అయితే తప్ప. ఫైవ్ పాయింట్ ఫైవ్ అనేది అందరికీ సరిపోతుంది. నేను చెప్తున్న మార్కింగ్స్ అన్నీ కూడా మీరు ఒక నోట్బుక్ పెట్టుకొని రాసుకోండి. ఫస్ట్ ఏం మనం మార్క్ చేసుకున్నాం, బ్లౌజ్ యొక్క హైట్, తర్వాత బ్లౌజ్ యొక్క షోల్డర్. ఇప్పుడు బ్లౌజ్ నెక్ని మనం మార్కింగ్ చేసుకుంటున్నాం. నేను తీసుకున్న blouse neck width two point three two point three తీసుకుంటే ఖర్చుతో కలిపి మనకి అంత సరిపోతుంది. భుజాలు మరి దూరంగా అయిపోయి జారిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు arm hole next neck width mark చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఆర్మ్ హోల్ నేను సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ సిక్స్ ఇంచెస్ మనం ఫైవ్ పాయింట్ ఫైవ్కి తిన్నగా మార్క్ చేసుకున్నామా లేదో చూసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది ఆర్మ్ హోల్ అన్నమాట. మనం డ్రా చేస్తున్న ప్రతి లైన్ కూడా మెజర్మెంట్ కరెక్ట్గా వస్తుందా రావట్లేదా, లైన్ స్ట్రైట్గా వస్తుందా క్రాస్కి వెళ్ళిపోతుందా, ప్రతిసారి మెజర్ చేసుకుంటూనే ఉండాలి టేప్తో. సో ఇప్పుడు చెస్ట్, నెక్స్ట్ ఏంటి కొలత మనకి చెస్ట్. మీరు కస్టమర్కి కొలతలు తీసుకున్న ఇదే ప్యాటర్న్లో తీసుకోండి, అందుకని నోట్బుక్ పెట్టుకొని రాసుకోండి. ఇది థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ కదా, నైన్ అండ్ హాఫ్ నేను మార్క్ చేసుకుంటున్నాను.
నైన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా ఆర్మ్ హోల్ లైన్తో స్ట్రైట్గా స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం చెస్ట్ పార్ట్ని కూడా మెజర్ చేసేసాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ప్రొఫెషనల్ టిప్స్ అనేవి మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను కాబట్టి అవి మిస్ అయిపోతారు. మళ్ళీ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు కటింగ్లో తేడాలు వచ్చేస్తాయి కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు మనం చూడండి, ఒక ప్రొఫెషనల్ టిప్ చెప్తున్నాను. ఆర్మ్ హోల్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ముందుకి మార్క్ చేసుకొని దాన్ని షోల్డర్తో పాటు కలిపి జాయింట్ చేసి ఒక లైన్ గీయండి. ఇది మనకి చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి. ఆర్మ్ హోల్ దగ్గర ఎక్కువ ముడతలు అక్కడే వస్తుంటాయి కదా, అది పర్ఫెక్ట్గా రావాలంటే ఈ టిప్ కంపల్సరీ పాటించాలి. ఇప్పుడు మనకి పాయింట్ అక్కడి నుంచి వస్తుంది అనమాట, కార్నర్. ఇక్కడ నుంచి మనం one inch arm hole round అనేది తిప్పుకోవాలి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పటి వరకు ఎన్నో బ్లౌజులు మీరు ట్రై చేసి ఉంటారు. మీ దగ్గర ఇలాంటి ఆర్మ్ హోల్ గీసుకునే స్కేల్ ఉంటే దాన్ని యూజ్ చేసి దాని సహాయంతో ఇలా కరువు తీసుకోండి. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పటి వరకు నేను కూడా చాలా బ్లౌజ్ వీడియోస్ చూశాను కానీ ఎవరు ఈ టిప్ చెప్పలేదు. అందుకనే నాకు ఒకసారి ఫుల్ వీడియో చేయాలనిపించింది బ్లౌజ్ కటింగ్ది. సో మీరు కూడా ఒకసారి ఈ విధంగా కటింగ్ చేసి చూడండి. సో ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ని కూడా మెజర్ చేసేసుకున్నాం. సో ఇప్పుడు ఇంకా మనం ఏం మార్క్ చేసుకోవాలి, వెస్ట్ అంటే నడుము చుట్టుకొలతని మార్క్ చేసుకోవాలి. నడుము చుట్టుకొలతలో చూడండి, మళ్ళీ నేను ఇక్కడ ఒక టిప్ చెప్తాను మీకు. మనం థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ కదా మార్క్ చేస్తున్నాము. థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్కి ఎయిట్ ఇంచెస్ వస్తుంది నడుము. ఎయిట్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని బ్యాక్ డాట్స్ వేస్తాం కదా బ్యాక్ సైడ్, ఆ డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ వదిలిపెట్టుకొని యాజ్ it is మళ్ళీ టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ అనేవి ఈక్వల్గా కలిపేసుకోవాలి. చాలామంది స్కేల్ యూజ్ చేయకుండా టేప్తోనే లేదంటే చేత్తోనే అలా అజ్జాగా స్ట్రేట్ లైన్స్ డ్రా చేసేస్తారు. అలా చేశారంటే ఒక హాఫ్ ఇంచ్ తేడా వచ్చినా కూడా బ్లౌజ్ ఫిట్టింగ్లో ఆ హాఫ్ ఇంచ్ టైట్ కానీ లూజ్ కానీ అయిపోయే అవకాశాలు ఉంటాయి. కొంతమంది కుట్టే బ్లౌజులు పర్ఫెక్ట్గా ఉంటాయి. టైలరింగ్ మాస్టర్స్ అంటారు కదా, వాళ్ళు కుట్టే బ్లౌజులు పర్ఫెక్ట్గా ఉండడానికి కారణం వాళ్ళు ఈ మెథడ్స్ అన్నీ యూజ్ చేస్తారు. ఆర్మ్ హోల్ స్కేల్ యూజ్ చేసి నెక్ని ఆర్మ్ హోల్ని డ్రా చేస్తారు. అలాగే స్కేల్ని యూజ్ చేసి స్ట్రైట్గా లైన్స్ అన్నీ డ్రా చేసుకుంటారు. మీరు కూడా ఇలాగే ప్రయత్నించండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని డ్రా చేసుకున్నాం కదా, నెక్ని కూడా ఒకసారి బ్యాక్ పార్ట్కి ఏ విధంగా వస్తుందో మెజర్ చేసేద్దాం. నెక్ విడత మనం టూ పాయింట్ త్రీ ఇంచెస్ తీసుకున్నాం. బ్యాక్ పార్ట్కి థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉండాలంటే మినిమం టెన్ ఇంచెస్ తీసుకోవాలి బ్యాక్ పార్ట్ నెక్.
టెన్ ఇంచెస్ దగ్గర మళ్ళీ మనం ఇక్కడ చూడండి నెక్ విడ్త్ త్రీ ఇంచెస్ తీసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ లాగా అలా ఎక్కువ మార్క్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి నెక్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆ టూ టూ పాయింట్ త్రీ ఇంచెస్తో ఈ త్రీ ఇంచెస్ని కలిపేసి స్ట్రైట్గా ఒక లైన్ ఫామ్ చేసుకొని ఆ బజ్జీ బాక్స్లోనే మనం నెక్ యొక్క రౌండ్ని తిప్పాలి. నెక్ యొక్క రౌండ్ కొంచెంమంది బయటకు వచ్చే విధంగా తిప్పుతారు, అలా చేయకండి. మనం తీసుకున్న బాక్స్ షేప్ దాటి గీత బయటికి రాకుండా బాక్స్ లోపలే నెక్ వచ్చే విధంగా డ్రా చేసుకోవాలి. పర్ఫెక్ట్ రౌండ్ షేప్ కావాలి అనుకుంటే మళ్ళీ ఆర్మ్ హోల్ని యూజ్ చేయాలి. ఆర్మ్ హోల్ అనేది మనకి నెక్ షేప్ని రౌండ్ తీయడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారా, ఈ కార్నర్కి ఇలా ప్లేస్ చేసుకొని మనం పర్ఫెక్ట్గా రౌండ్ తిరిగేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ అనేది కటింగ్కి సంబంధించిన డ్రాయింగ్ చేసేసాము. ఇప్పుడు బ్లౌజ్ని మనం కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్నప్పుడు కూడా చిన్న చిన్న టిప్స్ అనేవి అప్పటికప్పుడు యూజ్ చేసి నేను కటింగ్ చేస్తూ ఉంటాను. సో స్కిప్ చేయకుండా అబ్జర్వ్ చేయండి. కటింగ్ ఎప్పుడు కూడా రిఫరెన్స్ లైన్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. మీకు బోర్ కొట్టకూడదని కొంచెం కటింగ్ పార్ట్ కూడా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను. అలాగే ఎక్కడైతే మళ్ళీ నేను టిప్స్ చెప్తానో అక్కడ వీడియోని స్లో చేసి మీకు అర్థమయ్యేలా చూపిస్తాను. ఇప్పుడు షోల్డర్ పాయింట్కి వచ్చిన తర్వాత అక్కడ చూడండి, చాలామందికి నెక్ జారిపోతుంది అని అంటూ ఉంటారు. ఆ ప్రాబ్లం లేకుండా ఫ్రంట్ వైపుకి నెక్ నెక్ డ్రా చేసుకునే వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మెజర్ చేసుకొని దాన్ని షోల్డర్లో జాయింట్ చేసేసి ఇప్పుడు ఆ హాఫ్ ఇంచ్ని మనం కటింగ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే నెక్ని కూడా మనం కటింగ్ చేసేయాలి. రౌండ్ అనేది ఏమాత్రం పాడవకుండా చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. ఫ్రీ హ్యాండ్తో కటింగ్ చేసుకోవాలి ఎప్పుడు. సో బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది, దాన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని కూడా మనం డ్రా చేసుకుంటాము. అంతేగాని బ్యాక్ పార్ట్ సహాయంతో దాన్ని పైన పెట్టేసి అజ్జాగా గీతలు గీసి చెయ్యము. ఒక ప్రొఫెషనల్ మెథడ్ ఫాలో అయ్యేటప్పుడు ఎప్పుడూ కూడా కాపీ పేస్ట్ చేయకూడదు. మళ్ళీ కొలతల్ని మెజర్ చేసి డ్రా చేయాలి. అప్పుడే ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది మనం కుట్టి ఇవ్వగలుగుతాం. సో మళ్ళీ ఫస్ట్ మనం రిఫరెన్స్ లైన్ అనేది గీసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ హైట్ ఆఫ్ the blouse చూడండి, ఇక్కడ మారిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ని వదులుకొని మార్క్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని దాన్ని స్కేల్తో స్ట్రైట్ లైన్ లాగా డ్రా చేసుకోండి ఫస్ట్.
ఇప్పుడు మనం బ్లౌజ్కి ఏ మార్కింగ్ చేసినా ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి తర్వాత నుంచే మార్కింగ్ చేయాలి. దీన్ని కలిపి ఇంక్లూడెడ్గా మార్కింగ్ చేయకూడదు. మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. దయచేసి వీడియో అర్థమైనా అర్థం అవ్వకపోయినా ఒక మెసేజ్ అనేది పెట్టండి. నెక్స్ట్ నుంచి రిలీజ్ చేసే వీడియోస్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా నేను ఇంకా క్లియర్గా వీడియో అనేది రిలీజ్ చేస్తాను. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ హైట్ మనం ఎంత తీసుకున్నాం, ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నాం కదా. కానీ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి సిక్స్టీన్ ఇంచెస్ తీసుకుంటాం. అది ఎందుకనేది మీకు మార్కింగ్స్ చేస్తున్నప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో సిక్స్టీన్ ఇంచెస్ మనం హైట్ని మార్క్ చేసుకున్నాం. షోల్డర్ మెజర్మెంట్స్ ఏమీ మారవు, షోల్డర్ మెజర్మెంట్స్ ఫైవ్ పాయింట్ ఫైవే ఉంటాయి. చూడండి, సిక్స్టీన్ ఇంచెస్ బాక్స్ని ఫస్ట్ డ్రా చేసుకుంటున్నాను. ఒక స్ట్రేట్ లైన్ గీసేసుకొని సిక్స్టీన్ ఇంచెస్ కరెక్ట్గా హైట్. షోల్డర్ మార్కింగ్ చేసుకున్నప్పుడు నేను ఏం చెప్పాను ఇందాక, స్టార్టింగ్ ఉన్న హాఫ్ ఇంచ్ని వదిలేసి మార్క్ చేసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు స్టార్టింగ్ ఉన్న హాఫ్ ఇంచ్ని వదిలేసి చూడండి, నెక్స్ట్ వచ్చిన లైన్ దగ్గర నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ని నేను మెజర్ చేస్తున్నాను. Five point five shoulder length width అనమాట. ఓకే, మార్కింగ్ చేసిన తర్వాత ఆర్మ్ హోల్ మళ్ళీ as it is six inches mark చేస్తున్నాను. మళ్ళీ సిక్స్ ఇంచెస్ కరెక్ట్గా ఫైవ్ పాయింట్ ఫైవ్ విడ్త్లో వచ్చిందో లేదో చూసుకొని చూసారా, చిన్న తేడా వచ్చింది, ఒక్క పావు ఇంచులాగా. అది కూడా వద్దు, ఉండకూడదు. అందుకనే స్కేల్ని టేప్ని కంపల్సరీ యూజ్ చేయాలి. పావు ఇంచే కదా అనుకుంటాం మనం, అక్కడే మెజర్మెంట్ తేడా వచ్చేస్తుంది. సో కరెక్ట్గా ఆర్మ్ హోల్ని మెజర్ చేసుకున్న తర్వాత అలా ఇంకొక లైన్ గీసేసుకోండి. జస్ట్ మళ్ళీ నేను మార్కింగ్ చెప్తాను ఇక్కడ కూడా. జస్ట్ ఇప్పుడు ఒక ఎలాంటి మెజర్మెంట్స్ లేకుండా ఒక సపోర్టివ్ లైన్ అనేది స్ట్రైట్గా గీసేసుకోండి చెస్ట్ పార్ట్ దగ్గర. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఏం చేసాం, ఆర్మ్ హోల్కి ఒక హాఫ్ ఇంచ్ ముందుకి మార్క్ చేసుకొని షోల్డర్ లైన్తో పాటు అడ్జస్ట్ చేసుకొని కలిపేసి ఆర్మ్ హోల్ డ్రా చేసుకున్నాం కదా. సేమ్ ప్యాటర్న్ ఎక్కడ కూడాను అలా అదే మెథడ్ యూజ్ చేసి, అదేంటి మరి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఆర్మ్ హోల్ లోతు తీసుకోవాలి కదా అని మీరు అంటారు. ఏం కాదు, ఇలా ఒకసారి ప్రయత్నించండి. ఫ్రంట్ బ్యాక్ ఆర్మ్ హోల్ దగ్గర చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, ఎలాంటి ముడతలు ఎలాంటి హెచ్చుతగ్గులు రావు. ఒకసారి ఈ ప్యాటర్న్లో కటింగ్ చేసి చూడండి. నేను చాలా వీడియోస్ చూసి ఈ వీడియో చేస్తున్నాను, ఎవ్వరూ ఈ మెథడ్ని చెప్పలేదు ఇంతవరకు. ఒకసారి ఇలా ట్రై చేయండి, బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో ఆర్మ్ హోల్ డ్రా చేసిన తర్వాత మనం నెక్ విడ్త్ అనేది మార్కింగ్ చేసేసుకుందాం. నెక్ విడ్త్లో మళ్ళీ ఎలాంటి డౌట్స్ రాకూడదు కదా, అందుకని ఇది కూడా same two point three starting two point three తీసుకుంటాం బ్యాక్ పార్ట్కి తీసుకున్నట్టుగానే. హైట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ సరిపోతుంది, సిక్స్ ఇంచెస్ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో సిక్స్ ఇంచెస్ తీసుకున్న తర్వాత మళ్ళీ త్రీ ఇంచెస్ తీసుకోవాలి. నెక్ ఎప్పుడు కూడా పైన టూ పాయింట్ త్రీ ఉండాలి, కిందన త్రీ ఇంచెస్ ఉండాలి. ఇప్పుడు ఒక బాక్స్ డ్రా చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి నెక్కి అదే బాక్స్లో మళ్ళీ మనం రౌండ్ షేప్ అయినా ఆర్ఎల్స్ మీరు ఇంకే డిజైన్ అయినా ఫాలో అయినా కూడా ఆ డిజైన్ ప్యాటర్న్ని ఈ బాక్స్ లోపలే డ్రా చేయండి. దయచేసి బాక్స్ డ్రా చేసి ఫ్రీ హ్యాండ్తో ఇలా రౌండ్ బయటకు వచ్చే విధంగా తీయద్దు. అది చూడ్డానికి బాగుంటుంది, రౌండ్గా అనిపిస్తుంది, కానీ కుట్టిన తర్వాత మీరు ఎక్కడైతే బాక్స్లోంచి బయటికి తీసుకొచ్చారో లైన్ అది మీకు కొంచెం సాగినట్టుగా అనిపిస్తుంది, రౌండ్గా ఉండదు నెక్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత. సో బాక్స్ లోపలే వీలైనంత వరకు డ్రా చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి డౌట్స్ మీకు రావు. తర్వాత చెస్ట్ని మనం మార్కింగ్ చేసుకుందాం. Chest as well as nine and half marking చేసుకొని చూసారా, మళ్ళీ హాఫ్ ఇంచెస్ వదిలేసి ఆ సెకండ్ లైన్ దగ్గర నుంచి నైన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకొని టూ ఇంచెస్ ఖర్చుల కోసం. వెస్ట్ మార్కింగ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో సేమ్ చెస్ట్ పార్ట్ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో దానికి ఈక్వల్గానే మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ నైన్ అండ్ హాఫ్ తర్వాత టూ ఇంచెస్ ఖర్చుల కోసం, రెండు ఈక్వల్గా ఉండాలి. అప్పుడే మనకి చెస్ట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది అన్నమాట. కొంతమందికి చెస్ట్ పెద్దది ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది. సో వాళ్ళకు కూడా ఈ కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. మీరు బాగా గమనించినట్టయితే మనం బ్లౌజ్ని క్రాస్ కటింగ్ వేయలేదు, స్ట్రైట్గానే కట్ చేస్తున్నాం. అయినప్పటికీ కూడా మనకి చెస్ట్ ఇక్కడ సరిపోతుంది. ఒకసారి కటింగ్ మొత్తాన్ని అబ్జర్వ్ చేయండి. ప్యాటర్న్ అంతా చూస్తూ ఉంటే మీకే ఓహో ఈ విధంగా మెజర్మెంట్ తీసుకోవడం వల్ల క్రాస్ కటింగ్ అవసరం పడలేదు అనేది అర్థమైపోతుంది. బ్లౌజ్ షేప్ బెల్ట్ పార్ట్ కోసం కింద నుంచి ఒక త్రీ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. అలాగే అటువైపు కూడా ఒక త్రీ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. దీన్ని లెవెల్గా ఒక స్ట్రేట్ లైన్ తీసుకొని ఈ రెండు మార్కింగ్స్ని కలిపేస్తున్నా ఇప్పుడు స్కేల్తో. మనకి ప్రత్యేకంగా ఇంకా షేప్ బెల్ట్ అవసరం లేదు, ఇందులో కటింగ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. అందుకనే ఫ్రంట్ పార్ట్ని మనం కొంచెం ఎక్కువ తీసుకున్నాం అన్నమాట కొలతలు అన్నీ కూడా. ఇప్పుడు చూడండి, స్టార్టింగ్లో ఒక వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకొని ఇక్కడ మళ్ళీ మీకు ఒక టిప్ చెప్తాను నేను. వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని ఇప్పుడు కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేసి చిన్న కర్వ్ అలా ఒక అజ్జాగా చిన్న కర్వ్ వచ్చే విధంగా అలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ చేసేయండి. ఇది మనకి షేప్ బెల్ట్కి మంచి షేపింగ్ తీసుకొస్తుంది. మీకు అది కటింగ్ చేసినప్పుడు అర్థమవుతుంది, ఇలా చూస్తే తెలీదు.
సో ఇప్పుడు షేప్ బెల్ట్ మార్కింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఆ మార్కింగ్ దగ్గర నుంచి డాట్స్ కోసం ఒక టూ అండ్ హాఫ్ అలా పైకి మార్క్ చేసుకోవాలి. ఇది హుక్స్ పట్టీ దగ్గర వచ్చేటటువంటి మార్కింగ్ అనమాట. డార్ట్ హుక్స్ పట్టీ దగ్గర మనకి డార్ట్ వస్తుంది కదా, అది ఒక ఫోర్ ఇంచెస్ గ్యాప్ తీసుకొని స్టార్టింగ్ నుంచి మళ్ళీ హాఫ్ ఇంచ్ వదిలి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఆ ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి డార్ట్ హైట్, ఇది centre dot two and half inches తీసుకుంటున్నాను. సెంటర్ డాట్ సెంటర్ డాట్ ఎప్పుడు కూడా మనకు టూ ఇంచెస్ ఉండాలి కదా, అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకొని దాన్ని ఒక డాట్ షేప్లో డ్రా చేసేసుకుందాం. బ్లౌజ్కి ఎప్పుడు కూడా ఫ్రంట్ డాటింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో వీడియోని చాలా క్లియర్గా ఈ స్టెప్ దగ్గర అబ్జర్వ్ చేయండి కొంచెం. నేను స్టార్టింగ్ నుంచి హాఫ్ ఇంచ్ వదిలేసి ఫోర్ ఇంచెస్ గ్యాప్ తీసుకొని అక్కడి నుంచి two and two and half inches height తీసుకున్నాను డాట్. ఇప్పుడు ప్రతి డాట్కి కూడా మనకి టూ ఇంచెస్ గ్యాప్ ఉండాలి. ఆ టూ ఇంచెస్ గ్యాప్ దగ్గర నుంచే మనం ప్రతి డాట్ని కూడా కలుపుకోవాలి. ఈ డాట్ హైట్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఉంటుంది. ఫ్రంట్ మనకి వచ్చింది కదా, ఆ డాట్ కూడా టూ అండ్ హాఫ్ ఉంటుంది హైట్. మళ్ళీ ఇంకో టూ ఇంచెస్ గ్యాప్ తీసుకొని ఆర్మ్ హోల్ దగ్గర నుంచి వచ్చే డాట్ దగ్గర ఆ డాట్ హైట్ ఎప్పుడు మనకి త్రీ ఇంచెస్ మాత్రమే ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు. ఇప్పుడు ఈ మూడు డాట్స్ని మనం చూస్తే ఒక ట్రయాంగిల్ షేప్ అనేది ఫామ్ అవ్వాలి సెంటర్లో. చూసారా, మూడు ఒకదానికొకటి పాయింట్అవుట్ చేస్తూ ట్రయాంగిల్ షేప్లో కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ డాటింగ్ కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు దీన్ని మనం కటింగ్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు ఎలాంటి టిప్స్ పాటించాల్సిన అవసరం లేదు. As well as back part ఎలా అయితే కట్ చేసుకున్నామో అలానే కటింగ్ చేసుకోవాలి. కటింగ్ ఎప్పుడు కూడా మనం మళ్ళీ చెప్తున్నాను, రిఫరెన్స్ లైన్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి కటింగ్ని. అప్పుడు హైట్లో మనకి తేడాలు రాకుండా ఉంటాయి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ షేప్ బెల్ట్ని కట్ చేసి తీసేస్తాము. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ని మీరు ఎక్కడ పడేయద్దు, షేప్ బెల్ట్ని బ్లౌజ్ స్టిచ్చింగ్ అయినంత వరకు ఉంచండి. దీన్ని బట్టే మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకొని బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. సెపరేట్ షేప్ బెల్ట్ మార్కింగ్ అనేది ఇంకా అవసరం లేదు. బ్లౌజ్ కటింగ్లోనే మనం షేప్ బెల్ట్ని కూడా కటింగ్ చేసేసాం. దీన్ని బ్లౌజ్కి అటాచ్ చేస్తే సరిపోతుంది. మీ అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నా ఎక్స్ప్లెనేషన్లో ఏమైనా తప్పులు ఉంటే దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ వీడియోకి నేను అవన్నీ కూడా సరి చేసుకొని బాగా వీడియోని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు తెలుసు ఈ వీడియో కొంచెం ల్యాగ్ ఎక్కువ ఉంది, మరి కటింగ్ వీడియో అంత క్లారిటీగా అర్థం అవ్వాలి బిగినర్స్కి కూడా అంటే ఫార్వర్డ్ ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తే అర్థం కాదు వీడియో. అందుకనే నేను కొంచెం లెంత్ ఎక్కువ అయినా సరే స్లోగానే చాలా క్లియర్గా కటింగ్ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను.
ఫస్ట్ షేప్ బెల్ట్ని మనం కటింగ్ చేసి పక్కకి తీసేసిన తర్వాత మీకు గుర్తుంది కదా, బ్యాక్ పార్ట్లో మనం ఏం చేసాము, షోల్డర్ దగ్గరికి వచ్చేసరికి మనం హాఫ్ ఇంచ్ అనేది నెక్ దగ్గర విడ్త్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ అలాగే తీసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా వీడియో అంతా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను, మీకు బోర్ కొట్టకుండా, జస్ట్ కటింగ్ వీడియో మాత్రమే కాబట్టి. అండ్ జాయింట్స్ అనేవి ఉంటాయి మనం కట్ చేసిన తర్వాత కూడా. ఇది స్ట్రైట్గా కట్ చేసిన బ్లౌజ్, క్రాస్ కటింగ్ కాదు కాబట్టి మళ్ళీ మనం పార్ట్స్ని టూ సెపరేట్ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారా, నెక్ పార్ట్ దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ నేను హాఫ్ ఇంచ్ మెజర్ చేసుకున్నాను నెక్ పార్ట్ వైపు. దీన్ని షోల్డర్కి జాయిన్ చేసి కటింగ్ చేసేస్తున్నా. ఇంతేనండి ఈ బ్లౌజ్ కటింగ్. సో ఇలా ఒకసారి మీరు బ్లౌజ్ని కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి చూడండి, మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్ అనేది లూజ్గా రావడం, షోల్డర్ దగ్గర నెక్ దూరంగా జరిగిపోవడం, భుజాలు జారడం, అండ్ ఆర్మ్ హోల్ దగ్గర ముడతలు రావడం, ఇలాంటివి ఏవి కూడా రావు, పర్ఫెక్ట్గా వస్తుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. సో టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి, మర్చిపోవద్దు.